Ivalti Amma Katha రాత్రి వెళ్లని బస్సు. చిత్తూరు జిల్లా పర్వత ప్రాంతంలో ఒక చిన్న పాఠశాల నుంచి కొంతమంది విద్యార్థులు, టీచర్లు, డ్రైవర్ మొత్తం ఇరవై ఆరు మంది వారం రోజుల పర్యటన కోసం బయలుదేరారు. బస్సు పాతదే అయినా డ్రైవర్ గోపాల్కి ఇరవై ఐదేళ్ల అనుభవం. మధ్యాహ్నం కాస్త సూర్యకాంతి తక్కువగానే ఉంది. పర్వతదారిలోని వృక్షాలు ఆకుపచ్చగా మెరుస్తూ కనపడుతున్నాయి. పిల్లల నవ్వులు గాలిలో తేలుతున్నాయి. ఇంతలో అకస్మాత్తుగా వాతావరణం మారిపోసాగింది. సాయంత్రం ఐదు గంటలు దాటగానే ఆకాశం ఒక్కసారిగా నల్లని మేఘాలతో నిండిపోయింది. గాలి బలంగా వీచసాగింది. పొగమంచు దట్టంగా కమ్ముకుంది. బస్సు లైట్ల వెలుతురు ఏం సరిపోతున్నట్టుగా లేదు. రోడ్డు కనపడడం లేదు. బస్సు ఆపండి గోపాల్, దారి ఏం కనపడడం లేదు కదా అన్నారు రమణ సార్ చిరాగ్గా. ఇంకా ఐదు కిలోమీటర్లే ఉంది సార్, కొంచెం ముందుకెళ్తే మడుగు గ్రామం వస్తుంది, అక్కడ ఆగుదాం కదా అన్నారు డ్రైవర్ గోపాల్. అంతలో గట్టిగా మెరుపులు చెలరేగాయి. వర్షం కుండపోతగా కురియసాగింది. పర్వతదారిలో ఒక మలుపు తిరిగేటప్పుడు గోపాల్ ఒక్కసారిగా అరవడం మొదలుపెట్టాడు. సార్, బ్రేకులేం పడటం లేదు, బస్సు గట్టిగా జారిపోతోంది నా చేతుల్లోంచి. పిల్లలు, టీచర్లు అరుస్తూ సీట్లని పట్టుకున్నారు. వర్షం, పొగమంచు, చీకటి అన్నీ కలిసి ఒక భయానకమైన దృశ్యంగా ఉంది. బస్సు మెల్లిగా రోడ్డు నుంచి బయటికి వెళ్ళి కొండ చర్యలలోకి దిగిపోసాగింది. జర్రున ఒక పెద్ద శబ్దం. బస్సు కొండలలోంచి కిందకి దిగిపోయింది. వర్షం నీరు జోరున బస్సు కిటికీలలోంచి లోపలికి రాసాగింది. కానీ ఇంతలో ఒక అదృష్టం ఏంటంటే బస్సు మెల్లిగా ఒక వేప చెట్టు మీదుగా కిందకు జారుతూ వెళ్ళి మట్టిలోకి దిగిపోయింది. డ్రైవర్ గోపాల్కి కాసిని దెబ్బలు తగిలాయి, కానీ బతికే ఉన్నాడు. రమణ సార్కి గాయాలైనా తేరుకుని వెంటనే పిల్లల్ని బయటకు తీయడం మొదలుపెట్టారు. సంధ్యా మేడం దిగిన పిల్లలను మెల్లిగా సురక్షితంగా నిలబెట్టసాగింది. వర్షం ఏమాత్రం ఆగలేదు. మొబైల్కి సిగ్నల్ లేదు. పైకి ఎక్కే మార్గం కనిపించటం లేదు. పిల్లలు రాత్రి అంతా ఏడుస్తూ నిలబడే ఉన్నారు. రమణ సార్కి దిక్కు తోచలేదు. కొంచెంగా ఆలోచించి తను వేసుకున్న జర్కిన్ని చింపి బ్యాండేజ్ లాగా చేసి గోపాల్ తలకి కట్టుకట్టారు. తనకి కొంచెం తగిలిన గాయాల రక్తాన్ని తుడుచుకున్నారు. సంధ్యా మేడం, మీరు జాగ్రత్తగా ఉన్నారా అని అడిగారు. సంధ్యా మేడం ఏమో చుట్టుపక్కల నుండి కొన్ని ఆకులు, ప్లాస్టిక్ కవర్లను తీసుకొచ్చి పిల్లలకు కప్పింది. వాళ్ళు తమ వద్ద ఉన్న బిస్కెట్లు, పండ్లను అందరూ కలిసి సర్దుకుని పంచుకుని తిన్నారు. చీకట్లో కేవలం ఒక టార్చ్ వెలుతురే.
వర్షం, శబ్దం, పర్వతగాలి, పిల్లల కంఠాలు, ఒక ఆతృతభరితమైన దిక్కుతోచని స్థితి. వెలుతురు మొదలయ్యేసరికి పైన ఒక రహదారి గుండా ఒక జీప్ హార్న్ వినిపించింది. కొంచెం ఆశ కలిగింది. ఆనంద్ అనే ఒక పెద్ద విద్యార్థి కర్రతో పైకి వెళ్ళి చేతులు రెండు ఊపుతూ హెల్ప్ హెల్ప్ అని అరిచాడు. జీప్లో ఉన్న వాళ్ళు కిందికి దిగి వచ్చి వీళ్ళ పరిస్థితి గమనించి ఫోన్ చేసి రక్షణ బృందాన్ని పిలిపించారు. వెంటనే హెలికాప్టర్ వచ్చింది. ఒక్కొక్కరిని పైకి తీసుకెళ్లి పర్వతం పైకి చేర్చారు. అందరూ సురక్షితంగా చేరుకున్నారు. గోపాల్ మాత్రం కళ్ళు తుడుచుకుని మృదువుగా ఇలా అన్నాడు, బస్సు లోయలో పడి కూడా మనం అంతా బతికే ఉన్నాం సార్ ఇవాళ అంటూ ఆకాశంలోకి చూస్తూ భగవంతుణ్ణి స్మరించుకున్నాడు. మర్నాడు వార్తల్లో ఒక శీర్షిక వచ్చింది. దానిలో ఇలా రాసుంది, రాత్రంతా లోయలో చిక్కుకున్న ఇరవై ఆరు మంది పాఠశాల పిల్లలు అందరూ సురక్షితం. పిల్లలందరూ రమణ సార్, సంధ్యా మేడంకి, గోపాల్ సార్కి మీకు మా కృతజ్ఞతలు అన్నారు. ఆ ప్రయాణం వారి జీవితాంతం మర్చిపోలేని అనుభవంగా మిగిలిపోయింది. చూసారా, ఆపదలో ధైర్యం, సహనం, మంచి ఆలోచన గమ్యాన్ని సులభం చేస్తాయి కదా.